శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతము హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగు అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS, విశ్రాంత సహాయ రక్షణ లేఖ నియంత్రణ అధికారి, రక్షణ లేఖ విభాగము, భారత ప్రభుత్వము. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీరామ. ఓం నమః శివాయ. ఓం శ్రీకృష్ణాయ నమః. సజల జలద నీలం ధర్మితోదారశీలం కరతలధృతశైలం వేణువాద్యైరసాలం వ్రజజనకులపాలం కామినీకేళిలోలం తరుణతులసిమాలం నౌమి గోపాలబాలం. కస్తూరీ తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే వరమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం సులలితం కంఠే చ ముక్తావళీ గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాలచూడామణి. పుల్లేందీవరకాంతిమిందువదనం వారావతం సంప్రియం శ్రీవత్సాంకం ముదారకౌస్తుభం పీతాంబరం సుందరం గోపీనాం నయనోత్పలార్చితతనుం గోపసంఘావృతం గోవిందం కలవేణువాదనపరం దివ్యాంగభూషం భజే. శ్రీమద్భాగవత మహాత్మ్యం మొదటి అధ్యాయం. శ్రీ వేదవ్యాస మహర్షి ఈ జగత్తు అనే మాయని, మోహాన్ని త్యజించి విరహంతో వ్యాకులత చెంది కుమారా కుమారా అని పిలువసాగాడు. ఆయన్ని చూసి వృక్షాలు కూడా ఇలా అన్నాయి. అన్ని ప్రాణులలోనూ వారి హృదయాలలోనూ స్థిరంగా ఉన్నటువంటి శ్రీ శుకదేవుడికి ప్రణామాలు చేస్తాము అని. ఒక సమయంలో నైమిష క్షేత్రంలో సుఖంగా ఆసీనుడైనటువంటి మహాబుద్ధిమంతుడైన శ్రీ సూత మహర్షికి ప్రణామములు అర్పించి శౌనక మహాముని ఇలా అన్నాడు. సహస్రకోటి సూర్యులతో సమానుడవు, అందరి అంధకారాల్ని దూరం చేసే సూత మహర్షి, మా అందరి చెవులకి రసాయనమైనటువంటి కథల యొక్క సారాన్ని వర్ణన చేయండి. భక్తి మరియు వైరాగ్యం ఎలా ప్రాప్తిస్తాయి? జ్ఞానం మాలో వృద్ధి ఎలా చెందుతుంది? మాకు ఎలా ప్రాప్తిస్తుంది? ఇంకా విష్ణు భక్తులు ఎలా మాయా మోహాల్ని త్యాగం చేస్తారు? ఈ ఘోరమైన కలియుగంలో సంసారం వలన జీవులందరికీ అసురభావాలు బాగా వస్తున్నాయి. అంటే మిమ్మల్ని అడిగేది ఏమిటంటే, క్లేశాలలో దుఃఖాలలో కూరుకుపోయిన జీవులు పవిత్రంగా ఉండాలంటే ఏ కర్మలు చేయాలి? కళ్యాణాలకు కూడా పరమ కళ్యాణం చేసేటటువంటి పవిత్రంగా ఉండే వాళ్ళని ఇంకా పవిత్రం చేసేటటువంటి, ఇంకా నిరంతరం శ్రీకృష్ణ భగవానుడి దయ ప్రాప్తించడం కోసం సాధనాలు అనే వాటిని దయతో మాకు చెప్పండి అని శౌనకుడు అడుగగా సూతుడు ఇలా చెప్పనారంభించాడు. సావధానంగా వినండి. శ్రీకృష్ణుడిని ప్రసన్నుడిని చేసుకునేందుకు సంసారంలోని విచారాన్ని, భయాన్ని దూరం చేసేటటువంటి సంపూర్ణమైన సిద్ధాంతాల్ని మీకు వివరంగా చెప్తాను, విని ఆచరించండి. కాలరూపమైన సర్పాన్ని సర్వనాశనం చేసేటటువంటి శ్రీమద్భాగవత శాస్త్రాన్ని కలియుగంలో శ్రీ శుకమహర్షి వర్ణన చేశాడు. మన మనస్సుని శుద్ధి చేయటానికి దీనికి మించిన సాధనం ఇంకేదీ లేదు. జన్మాంతర పుణ్యం వలన భాగవత ప్రాప్తి కలుగుతుంది.
శృంగి ఋషిశాపం వలన పరీక్షిత్ మహారాజు గంగా తీరంలో కూర్చున్నాడు. అప్పుడు ఋషులు మునులు ఉన్నటువంటి ఆయన సభకి వ్యాస భగవానుడి కుమారుడైన శ్రీ శుకమహర్షి వచ్చాడు. ఆయన వారందరికీ శ్రీమద్భాగవత కథ చెప్పాలనుకునే సమయానికి సకల దేవతలు అక్కడికి వచ్చి శుకమహర్షికి ప్రణామం చేసి, మహర్షి, మీరు మా అందరికీ కూడా ఆ భాగవత కథారూపమైన అమృతాన్ని తాగించండి. దానికి ప్రతిగా ఇదిగో ఈ అమృత భాండాన్ని తీసుకోండి అని వారు తెచ్చిన అమృత కలశాన్ని శుకమహర్షికి ఇచ్చారు. ఇలా మీరు ఈ పరీక్షిత్ మహారాజుకి అమృతాన్ని త్రాగించండి, మేమందరము శ్రీమద్భాగవతం అనే అమృతాన్ని తాగుతాము అని ఆ దేవతలందరూ అన్నారు. ఎక్కడ గాజు ఎక్కడి మణి అని ఆలోచించి శ్రీ విష్ణువు చేత రక్షితుడైనటువంటి పరీక్షిత్తు మరియు పరమ భాగవతోత్తముడైనటువంటి శ్రీ శుకదేవుడు దేవతల యొక్క చతురత చూసి నవ్వి వారికి విష్ణువు మీద భక్తి లేని కారణంగా వారికి కథారూపమైనటువంటి అమృతాన్ని ఇవ్వలేదు. శ్రీమద్భాగవత కథ దేవతలకు కూడా దుర్లభం. ఈ భాగవత కథ ఒక వారంలో వినేవారికి ఇది మోక్షదాయకం. ఈ భాగవత కథ దేవర్షి అయిన నారదుడు బ్రహ్మ వద్ద విన్నాడు. అయితే ఈ కథని ఒక వారం శ్రవణం చేసే పద్ధతిని నారదుడికి సనత్కుమారుడు చెప్పాడు. ఇది విని శౌనకుడు అన్నాడు, నారదుడు లోకసంచారం చేస్తూ ఏ ఒక్కచోట ఒక్క ఘడియ కన్నా ఎక్కడా ఉండలేడు. అటువంటప్పుడు ఒకచోట స్థిరంగా ఉండి ప్రీతిపూర్వకంగా ఒక వారం పారాయణం చేసే విధి విధానాన్ని ఎలా విన్నాడు? నారదుడితో సనత్కుమారుడి సమావేశం ఎక్కడ జరిగింది? అప్పుడు సూతుడు ఇలా చెప్పాడు, శుకదేవుడు నాకు తన అంతరంగ శిష్యుడిగా పరిగణించి భక్తిరసాన్ని పెంపొందించే గోపనీయమైన ఈ భాగవత కథని వినిపించాడు. అదే మీకు ఇప్పుడు వర్ణిస్తాను. అందరూ సావధానంగా వినండి. ఒక సమయంలో బదరికాశ్రమానికి సత్సంగం చేయడానికి సనకుడు, సనందుడు, సనాతనుడు, సనత్కుమారుడు అని ఋషులు వచ్చారు. అక్కడ వారు నారద ఋషిని చూసి, ఓ నారదముని, మీరు ఇంత ఉదాసీనంగా ఎందుకున్నారు అని అడిగారు. అప్పుడు నారదుడు, నేను అన్ని లోకాల్లోకి భూమి ఉత్తమమైనది అని భావించి పుష్కరము, ప్రయాగ, కాశీ, గోదావరి, ఇంకా హరిహర క్షేత్రాలైన శ్రీరంగం, సేతుబంధ, రామేశ్వరం మొదలైన తీర్థాల్లో ఆలోచన చేస్తూ తిరిగాను. కానీ మనస్సుని ఆనందపరిచేది, సంతోషపరిచేది, కళ్యాణదాయకమైనది ఎక్కడా కనపడలేదు. అధర్మం ఈ కలియుగంలో అందరినీ పీడిస్తూనే కనిపించింది. సత్యము, తపస్సు, శౌచము మరియు దయ లాంటివి ఏ కోశానా నా దృష్టికి రాలేదు. అందరూ తమ ఉదరపోషణార్థం అనేక రకాల పనులు చేస్తూ అసత్యం పలుకుతూ ఉండటం చూసి నేను చాలా బాధపడ్డాను. ప్రజలందరూ బద్ధకస్తులు, మందమతులు, మందభాగులు అయి రోగాలతో పీడించబడుతూ దుర్మార్గాలకి పాల్పడుతూ మంచివాళ్ళు కూడా స్త్రీలోలురై కనిపించారు. ఇంటిలో స్త్రీ ఆధిక్యత, ఆమె బంధువుల ఆధిపత్యము ఎక్కువగా కనిపిస్తోంది. లోభంతో కన్యా విక్రయం జరుగుతోంది. స్త్రీ పురుషులలో క్లేశం ఉంటుంది. మునుల ఆశ్రమాలలో, మఠాలలో, తీర్థాలు మరియు నదుల వద్ద యవనుల ఆధిపత్యం వచ్చేసింది. దేవతల స్థానాలని, గుళ్ళని కూడా ఈ యవనులు నష్టపరుస్తున్నారు. ఎక్కడా యోగి కానీ సిద్ధులు కానీ లేరు. ఉత్తమ ధర్మాలని ఆచరించే పురుషులు కూడా లేరు. కలికాలం అనే అగ్నిలో అన్ని ధర్మ సాధనాలు భస్మమవుతున్నాయి. ఈ కలియుగంలో ప్రజలు ఆహారాన్ని, బ్రాహ్మణులు వేదాల్ని మరియు స్త్రీలు లజ్జని అమ్మి కాలయాపన చేస్తున్నారు. ఇటువంటి కలియుగ దోషాలన్నిటినీ చూస్తూ శ్రీకృష్ణుడు అనేక లీలలు చేసిన యమునా తీరానికి వెళ్ళాను. ఓ మునులారా, అక్కడ నేను ఒక విషాదకరమైన, ఆశ్చర్యకరమైన దృశ్యాన్ని చూశాను. అతి దుఃఖంతో ఒక యువతి కూర్చొని ఆలోచిస్తుంది. ఆమె ముందర ఇద్దరు వృద్ధులు అచేతనంగా ఉండి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు విడుస్తూ కనిపించారు. వాళ్ళని సమాధానపరుస్తూ, వాళ్ళకి సేవ చేస్తూ ఆ యువతి వారికి ఊరట కలిగిస్తోంది. ఆమె రక్షించే వారి కోసం నాలుగు దిక్కులు పరికించి చూస్తోంది.
ఆమెకి పరిచర్యలు చేస్తూ అనేక మంది స్త్రీలు ధైర్యం చెప్తున్నారు. ఈ కుతూహలమైన దృశ్యాన్ని చూసి నేను ఆమె దగ్గరగా వెళ్ళగా ఆమె నన్ను చూసి భయపడి, హే సాధు, ఒక క్షణం ఆగి నా చింతని దూరం చెయ్యండి. మీ దర్శనం చేతనే పాపుల కష్టాలు దూరం అవుతాయి అని అంది. ఆమె మాటలు విని నేను, ఓ దేవి, నీవు ఎవరువు? ఈ అచేతనులైన వ్యక్తులు ఎవరు? నీ వద్ద కూర్చున్న కమలనేత్రులైన స్త్రీలు ఎవరు? నీ దుఃఖానికి కారణం ఏది? నాతో ఈ విషయాలన్నీ చెప్పు అని అడిగాను. నారదుడు అడిగిన ఈ ప్రశ్నలకు ఆమె జవాబు రేపటి మన మోహనవాణి శ్రీమద్భాగవత కథాశ్రవణంలో. శ్రోతలకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి. కథ పట్ల మీ భక్తియుత భావాలు కామెంట్ ద్వారా వ్యక్తం చేయండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.